ప్రత్యేక హోదా ఇచ్చిందా బీజేపీ పార్టీ? మనకు రాజధానికి నిధులు కావాలి అంటే అప్పులు ఇస్తున్నారే, కట్టారా మనకు రాజధాని? బీజేపీ పార్టీ ఈ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని తీసివేసి బీజేపీ పార్టీకి సంబంధించి విబి గ్రామ్ అని కొత్త చట్టాన్ని తేబోతుంది. మొట్టమొదటిగా మహాత్మా గాంధీ పేరును తొలగించేశారు. మహాత్మా గాంధీని చంపింది ఎవరు? ఆర్ఎస్ఎస్ సభ్యుడు గాడ్సే. ఆర్ఎస్ఎస్ సభ్యుడు గాడ్సే మహాత్మా గాంధీని చంపేస్తే మన మోడీ గారు మహాత్మా గాంధీ పేరు పెట్టుకున్న ఈ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని చంపడానికి పూనుకున్నారు. నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఇంతకుముందు ఉపాధి హామీ పథకము అంటే ఎలా ఉండేది? మన గ్రామాలలో గ్రామ సభలు పెట్టి గ్రామ పంచాయతీల్లో ఆ గ్రామానికి ఏం పనులు కావాలి అని నిర్ణయించుకునేవారు. మనకు రోడ్లు కావాలనా, బావి కావాలనా, లేక చేనులో పని చేయాలనా, లేక పూడికలు తీయాలనా, ఏ పని కావాలి అనేది గ్రామ సభలు పెట్టి గ్రామాల్లో నిర్ణయిస్తే ఉపాధి హామీ పని అన్నది దానికోసం వాడుకునేవారు, దానికోసం ఉపాధి కల్పించి దానికోసం వేతనాలు ఇచ్చేవారు. ఇప్పుడు బీజేపీ పార్టీ తెచ్చే కొత్త పథకమట, బీజేపీ పార్టీ చెప్తుందట, కేంద్రం చెప్తుందట ఎక్కడ ఏ పనులు చేయాలి అని. ఇక గ్రామంలో గ్రామ సభ్యులు నిర్ణయించరు. గ్రామం కోసం, గ్రామ అభివృద్ధి కోసం ఈ ఉపాధి హామీ పథకాన్ని వాడరట. అంటే పక్కన ఎక్కడో ఒక ప్రాజెక్టో లేక ఒక రోడ్డు పనో జరిగితే ఆ కాంట్రాక్టర్ కింద ఉపాధి హామీ పనిని.